ఇక్కడ వేసుకోవాలి. స్వెటర్ వేసుకొని పోతే బయటకు కొంచెం చలి తక్కువ ఉంది, ఎక్కువనే ఉంది బాగానే చలి. ఇలా స్వెటర్ వేసుకొని పోతే బయటకు బెటరు. ఎందుకంటే దుబాయ్లో చలి ఎక్కువనే అయింది ఇప్పుడు. మామూలుగా స్వెటర్లు ఇప్పుడు దొరుకుతాయి కదా మన ఊళ్ళో, స్వెటర్లు అయితే తక్కువ తక్కువ రేట్లో ఉన్నాయి. చూసుకోరు, మీకు స్వెటర్లు ఎవరికన్నా లేవంటే మన దుబాయ్లో కొంచెం ఉన్న వాళ్ళకైతే, పని చేసే వాళ్ళకి, night duty, day duty duty చేసే వాళ్ళకైతే స్వెటర్ అయితే కొనుక్కోర్రి. నేనైతే స్వెటర్ వేసుకొని బయటకు వెళ్ళినా, ఎందుకంటే చలి టూ మచ్గా చలి ఉంది. డ్రైవింగ్ చేసే వాళ్ళకైనా ఎవరికైనా దుబాయ్లో అన్నదమ్ములైనా అక్క చెల్లెలకైనా నేను మెయిన్ పాయింట్ చెప్పేది కొంచెం జాగ్రత్త పాటించుర్రి. చలికాలం చలికాలం టూ మచ్ అయింది. నేను ఇక చలికాలంలో బయట బయట ఉన్నా, బయట అయితే చేస్తున్నా. ఏంటంటే ఏంది అన్నట్టు మీరు చెయ్యుర్రి, అర్థమైందా? నేను చూసేది ఒకటే చూసేది ఒకటే మీ అందరి సపోర్టు. నేనైతే మీ సపోర్ట్ వల్ల ఈ ఈ స్థాయికి రావడానికి చేసిన. ఎందుకంటే స మన దుబాయ్లో ఎక్కువ ఉంటుంది చలి, మీడియం ఉంటుంది. ఎందుకంటే బయట అవుట్స్కైట్లో మొత్తం ఇటు సైడ్ ఉంటుంది కదా, అందుకే ఇట్లా అవుతుంది, అర్థమైందా? లేకుంటే కాదు ఇక్కడ. ఇది నేను చెప్తున్నా మీ అందరికీ, అర్థమైందా? చేసు తెలుసుకోరు, కొంచెం తెలుసుకుంటే బెటరు. మనకు బయట పనిచేసే వాళ్ళకు అయినా ఎక్కడ పనిచేసే వాళ్ళకైనా ఏంటంటే చూడాలి, మనం చూసుకుంటే బాగుంటుంది. అంత బాగానా ఏంటంటే ఇక ఇక చలిళ్ళు అయితే లేచినాయి, అంత బాగానా ఏంటంటే ఇక ఇక చలిళ్ళు అయితే లేచినాయి. ఇక చలి లేసేబట్టి బాగా ఇబ్బంది అవుతుందనే నేను చూసుడు. ఇక నేను బయటకు వచ్చి బయట కారవాన్ మా కారవాలు ఉంటాయి ఇట్లా బయటకు వచ్చి చేసిన. ఈ మీరు ఏం చేస్తారు ఏంటిది దుబాయ్లో ఎలా ఉంది ఏంటిది అన్నట్టు మంచి ఏం చేస్తారు అన్నట్టు నేను చేసిన. ఇంకా బాగానేనా, అంత బాగానా, ఇలా ఎలా ఉన్నారు ఏంది అన్నట్టు చెప్పుర్రి ఇంకా విషయాలు. ఇంకా చెప్పాలి నలుగురు. ఎవరైతే నేను బా బాగున్నా. ఇక స్వెటర్ వేసుకున్నా, ఎందుకంటే స్వెటర్ వేసుకుంటేనే కొంచెం చలి తగ్గుతుంది బయట. దుబాయ్ అయితే మాకు ఇక్కడ ఇక ఉంటుంది చలి, చలి అయితే కామను ఉండడానికైతే. ఇది కొంచెం మీరు తెలుసుకోర్రి ఏం చేస్తుర్రు ఏం లేదా అన్నట్టు ఆ విషయము. మనము ఎక్కువ గల్ఫ్ దేశంలో ఉన్న వారికే కొంచెం కొంచెం జాగ్రత్త ఉండాలి. ఇంటికాడ ఉన్న వాళ్ళకైతే స్వెటర్లు దొరుకుతాయి అన్నీ అక్కడ మనం కొనుక్కోవచ్చు, ఏమైనా చేస్తాం. గల్ఫ్లో డ్రైవర్లు చేస్తారు ఎక్కువ డ్యూటీ డ్యూటీ అవర్స్. మన వాళ్ళు తెలుగు వాళ్ళు బాగా మంది దుబాయ్లో ఉన్న వారు కొంచెం నైట్ డ్యూటీ చేస్తారు కదా, ఎయిర్పోర్ట్లో అయినా ఎక్కడైనా కొంచెం జాగ్రత్తగా ఉండుర్రి. ఎందుకంటే స్వెటర్లు కొంచెం సర్దులు జ్వరాలు ఇప్పుడు కొంచెం ఇది ఇది వచ్చింది, దీనివల్ల జ్వరాలు దగ్గులు అవుతున్నాయి, కొంచెం జాగ్రత్త ఉండుర్రు అని చెప్తున్నా మీకు. ఉంటే బెటరు మనకు, ఎందుకంటే చూడుర్రి అర్థం. నేనైతే ఇప్పుడే ఇంకా ఫుడ్ తినలే, ఇంకా ఫుడ్ అయితే మా నేనైతే ఇప్పుడే ఇంకా ఫుడ్ తినలే, ఇంకా ఫుడ్ అయితే మా కంపెనీ పెడుతుంది. ఇక బయట అయితే కూర్చున్నా, బయట కూర్చొని టైంపాస్ అయితే వీడియో చేస్తాను అవుతున్నా. చలి అయితే టూ మచ్ పెరిగింది, చలిగో పెరిగింది, ఏం చేస్తాం ఇక. ఏ స్వెటర్ ఏది ఏది చలి పెడతలేదా?
మాకు ఇయ్యలే కదా ఏంటి.
ఇక చలి పెడుతుంది, ఇక మంచిగా గ- గరం కోట వేసుకుంటే కొంచెం చల్లగా ఉంటుంది. లేకుంటే మా చలికంట పెడుతుంది ఇక. ఎందుకంటే నేను చ- చలి ఆ, చలి గట్టినే ఉంది ఇలా. చలి పెరిగింది, రోజు రోజు చలి పెరుగుతుంది మనకి ఇక్కడ. మనకు దేశాలలో అయితే చలి ఇది కామన్. ఇక మా గ్రౌండ్ కాడ, ఈ గ్రౌండ్ ఇక్కడ సైడ్ పాయింట్ చుట్టుపక్కల ఇట్లా ఉంటుంది మొత్తం. ఇగో పొద్దున మొత్తం మంచి పడుతుంది తెలుసా, దుబాయ్ మొత్తం మీద మొత్తం మంచి పడుతుంది. గ్రౌండ్ గ్రౌండ్ కాడ మొత్తం ఇప్పుడు ఆ- క్రికెట్ ఆడాలి ఇంకా బంద్ చేసారు మొత్తం ఇలా. ఇంకో మొత్తం ఇట్లా మరి మాకు జ- మా జాగాలో ఇట్లా ఉంటుంది. నేను వేరే జాగా ఫస్ట్ వేరే జాగాలో పని చేసిన, ఇప్పుడు వేరే జాగాకి వచ్చిన. ఈ గ్రౌండ్ ఉంటుంది ఇట్లా గ్రౌండ్ రోజు క్రికెట్ ఆడతారు. ఇప్పుడు క్రికెట్ అయితే రాత్రి కొంచెం అయితే క్రికెట్ ఆడతారు, అన్నీ చేస్తారు. ఇక మేమైతే ఇక్కడ కామన్గా నేను మొన్నటిదాకా ఈ వేరే కాడ ఉన్నా, ఇప్పుడు వేరే క్యాంపులు ఉన్నా, ఈడికి వచ్చేసిన. ఇక్కడనే ఇక ఈ- ఈ మనము చూసుడు అచ్చుడు ఇవన్నీ నడిచినాయి. మనం ఇప్పుడే ప్రస్తుతానికైతే అబుదుబాయ్లో అయితే ఉన్నాము. ఇప్పుడు మన మన క్యాంపులో అయితే వర్క్ చేస్తున్నాం ఇక్కడ. చేబట్టి మనకు ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ కన్నా ఎక్కువ అవుతుంది మన కం మా కంపెనీలో ఉండబట్టి. మళ్ళీ ఈ జాకెట్ వాళ్ళే ఇస్తారు. జాకెట్ కూడా తండ్రి వచ్చిందనుకో ఒక పది రోజుల ముందే మనకు జాకెట్ బీకెట్ అన్నీ ఇస్తారు. పనికి మనకు పొద్దుగా లేయంగా మొత్తము చల్లగా చలి పెడుతుంది కదా, అందుకు మనం పనికోంగా ఇబ్బంది అవుతుందని మనము జాకెట్ కప్పుడు అన్నీ వాళ్ళే ఇస్తారు. అర్థమైంది. మేము చేసే పంపిలో పెద్ద కంపెనీ షూలు అండ్ జాకెటు అన్నీ. ఆ, మ- మనం ఏంది అంటే కొంటే సాక్స్ కొను సాక్సులు కొనుక్కోవాలి, అన్నీ మనం ఇట్లా చేసుకోవాలి. ఇంతే ఉంటే ఉంటుంది ఎక్కువ ఆ, బాగుంటుంది. ఇంటికే ఏంటిది అన్నట్టు ప్రిపేర్ చేస్తున్నాం. మన దోస్తులు ఇక్కడ బాగా మంది కలిసి ఇక్కడనే ఉంటారు. నేను ఎప్పుడు బారులో రాక అందరూ షాక్ అవుతారు, ఎప్పుడు వచ్చినావు ఎప్పుడు వచ్చినావు ఏందని అని అందరూ అడుగుతారు. ఇక మనకు సపోర్ట్ అయితే ఎంతోమంది ఉన్నారు. ఏ, ఇక్కడ అందరూ మనకు యూట్యూబ్ మన యూట్యూబ్ ష- చూస్తారు అందరూ. అన్న వీడియోలకి చేస్తున్నావు కదా, ఏ- మీకు మనీ వస్తుందా లేదా, ఎంతోమంది కామెంట్ చేస్తారు. నాకు బాగా మంది కామెంట్ చేసారు. ఇక్కడ ఏంటంటే అన్న డబ్బులు వస్తున్నాయా లేదా యూట్యూబ్లో అంటే, నాకు డబ్బులు వస్తున్నాయి అన్న యూట్యూబ్లో. ఇప్పుడైతే మనకు చాలా అయినాయి, మనకు చాలా ఇప్పుడు ఫస్ట్ పేమెంట్ అయితే ఇంతవరకు తీసుకోవాలి యూట్యూబ్లో అని కొంతమందికి రెస్పాన్స్ ఇచ్చిన. ఇక నా నా నేను చేసే వీడియోలకు మంచిగా కొన్ని లైవ్ వీడియోలో కొన్ని పదిహేను వేలు, ఓ ఇరవై వేల వ్యూస్, ముప్పై వేల వ్యూస్, గంటలు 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 మనము ఇలా లైవ్లో ఉండబడుతుంది. లైవ్లో తక్కువ మంది మనకు ఆడియన్స్ వస్తుర్రు, ఎక్కువ మంది అయితే ఆడియన్స్ రా అసలేరు. ఇక మనము ఇక గంట సేపు ఉంటేనే ఏమన్నా వ్యూస్ కొన్ని అటాచ్ అవుతున్నాయి, లేకుంటే అయితలేవు. ఇక కొందరు ఫాలోవర్లు అయితే బాగా మంది మన వీడియోస్ చూస్తుర్రు. వేటలు ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరి మన సపోర్ట్ చేస్తుర్రు. అంటే ఇక సపోర్ట్ చేస్తేనే మనం గీడికి వచ్చినాం. అంటే మన దేశాలల్లో ఎట్లుంటుందో మీకు తెలుసు కదా, మనం పని చేసుకుంటా వర్క్ చేసుకుంటా వీడియోలు చేయాలంటే కొంచెం టైం పడుతుంది. ఏదైనా ఓపిక, దేనికంటే మనం కష్టపడ్డామంటే దానికి ఫలితం కావాలంటే కొంచెం టైం పడుతుంది. ఓపిక అన్నది కొంచెం కావాలి, టైం కావాలి ఆ, అన్నది అయితే ఉంటుంది. ఏదో మనము సక్సెస్ఫుల్ हो गए यूट्यूब में.
अच्छा,
हाँ, पैसा आ रहा है.
अब ये आएगा
हाँ.
हो गया,
हाँ, मॉनिटाइज हो गया, आया वन ट्वेंटी डाल रहा है.
कितना आया? वन ट्वेंटी ज़्यादा। अभी ऐसा ऐसा स्टार्ट हो गया।
हम्म।
हैं? ब्लॉगर बना रहे।
ఇంకా చెప్పాలి, అంత బాగానే అంత బాగా చెప్పాలి.
भास्कर, से ब्लॉगिंग कर, से ब्लॉगिंग।
हाँ, दिमाग करेगा मेरे को दे दो जल्दी।
कौन सा है ले?
हाँ, सेवन है, आईफोन सेवन है।
कौन सा फोन है? सेवनटीन प्रो मैक्स है।
सेवेंटी प्रो क्यों आईफोन का सैमसंग दिख रहा है?
आईफोन का ही है, सेवनटीन प्रो मैक्स है, एप्पल है ये।
एप्पल है।
हाँ तो तुमको क्या लग रहा है?
देख मेरा दोस्त मोबाइल लिया आईफोन सेवेंटीन प्रो बोलता है। देख మన దోస్తు తీసుకున్నాడ ఫోన్, మంచిగా ఉంది చూడండి ఐఫోన్. చూపిస్తా మీకు తర్వాత, బిజీ అయిపోయిన తర్వాత తినబోతున్నట, తిన్నాక చూపిస్తా ఈ ఫోన్ గురించి. ఓ मेरे को आधा घंटा दे दो, खाली दिखाने का मतलब कैसा मोबाइल है क्या है पूरा డీటెయిల్స్ బతానే के लिए.
ले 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 ले।
ఏంటంటే వీళ్ళు మనము చూస్తానికైతే బాగున్నది. ఈ ఐఫోన్ చూసిన అలా నాకు ఇచ్చిండు మొబైల్ ఫోన్ అయితే రేటు మన దుబాయ్లో ఎంత రేటు ఉందంటే ఐదు వేల ఒక్క వంద రూపాయలు ఉంది. అంటే ఇంటికాడి లక్ష లక్ష ఇరవై నాలుగు వేల ఐఫోన్ ఇది. అర్థమైందా మీకు? ఐఫోన్ కావాలంటే నేను పెడతా కింద, ఇక్కడ మీకు షాపింగ్లా పెడుతున్నా నేను. ఐఫోన్ మీకు కావాలంటే ఐఫోను ప్రో పెడుతున్నా, మ్యా మ్యాక్స్ ఐఫోన్ ఇక్కడ పెడుతున్నా మీరు ప్రోడక్ట్ కింద. మీరు ఇక్కడ కానుకుంటే కొనుక్కోవచ్చు, కింద ఉంది నేను ప్రోడక్ట్ పెడుతున్నా మీకు. ఐఫోన్ ఇక్కడ మొత్తం పెడుతున్నా. ఈ పౌచులు బ్యూసులు అన్నీ ఉన్నాయి ఇక్కడ, అన్ని రకాలుగా మీకు అవైలబుల్ ఉంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఐఫోన్ కోను కొనుక్కోవచ్చు కింద. రేటు ఇంటికాడ రేట్ ఎట్లుందంటే ఐఫోన్కు బాగా రేటు ఉంది. ఇప్పుడు ఐఫోన్ కింద పెట్టేసిన, మీకు కావాలనుకుంటే ప్రోడక్ట్ కొనుక్కోవచ్చు ఇక్కడ కింద. అర్థమైందా? ఇప్పుడు నేను ఐఫోన్ చూపించిన కదా ఆయనది ఐఫోన్ కూడా బె బెటర్ ఉంది. ఆ ఐఫోన్ ఫ్యూచర్స్ ఏంటంటే సైడ్ సైడ్ బటన్ వచ్చింది, అన్నీ ఉంటాయి. ఇక్కడ మనకైతే చూపించిన మీకు, అది మన ఫ్రెండ్ కొన్నాడు, దాన్ని ఒకసారి చూద్దామని చూసిన. అంటే మనకు లాగింగ్ అన్నీ మనకు ఏంటంటే మంచి చూపిస్తాను నేను. ఏంటంటే మొన్న షాపింగ్కి వెళ్ళినా, షాపింగ్ వెళ్ళినప్పుడు అంత టైం దొరకలే, ఆ వీడియో కొన్నా మనం అది చేద్దామన్నా మనకు టైం పోలే. ఇప్పుడు అన్న అన్న ఏమంటే కామెంటు, రాజన్న నమస్తే అన్న, ఏం సంగతి అంత బాగానా, ఎలా ఏం చేస్తున్నావు ఏమిటిదన్న అంత కామెంట్. కొంచెం ఇంగ్లీష్ రాదన్న, కొంచెం టైపింగ్ తెలుగులో చేయండి. నేను మనకు అంతగానం ఇంగ్లీషు తక్కువ వస్తుంది, అంతగానం నాకు నాలెడ్జ్ లేదు. ఎందుకంటే మనకు ఎక్కువ ఇంటర్మీడియట్ చదివినా కానీ కొంచెం మనకు తక్కువ తక్కువ వస్తుంది, అంతగానం మొత్తం పర్ఫెక్ట్ రాదని చెప్తున్నా. తెలుగులో కామెంట్ చేయరు కొందరు, వాళ్ళకు నేను రెస్పాన్స్ ఇస్తా. ఐఫోన్ కూడా ఇక్కడ ఇక్కడ ప్రోడక్ట్లు కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికి కావాలనుకుంటే ప్రోడక్ట్ కొనుక్కోవచ్చు, మంచి రెవెన్యూ వస్తుంది మీకు కూడా. ఏదండి మన దుబాయ్ లెక్క ఈ స సర్దులు జ్వరాలు అండ్ ఇవి ఎక్కువ మనకు ఎందుకు వస్తుంది అంటే క్లైమేట్ క్లైమేట్ చేంజ్ అయిన కొద్దీ చేంజ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడైతే నేనైతే చలి బయట కూకున్నా బయట కూకున్నా చలి పెడుతుంది రూమ్లో, ఇవరిదాకా రూములోనే ఉన్నా. ఏంటంటే మనం ఫుడ్ తినపోవాలని నీకు ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అన్న. Thanks అన్న లైక్ చేసినందుకు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడి నుంచి చేస్తున్నావు కామెంట్ చేయన్న. దుబాయ్ నుంచి చేస్తున్నావా, అబుదాబి నుంచి, ఎక్కడి నుంచి చేస్తున్నా, మన వీడియో ఎక్కడికి వెళ్తుందో ఒకసారి కామెంట్ చేయన్న.
హాయ్ హాయ్ అందరికీ హాయ్ అన్న. ఎక్కడి నుంచి వస్తారు కామెంట్ చేయర్రి, కొంచెం మన వీడియో ఎక్కడ దాకా వెళ్తుంది అన్నట్టు మనకు ఏర్పడుతుంది. మీ సపోర్ట్ ఉండాలి. లైక్ కొట్టుర్రి, కామెంట్ చేయర్రి. దుబాయ్లో అయితే చలి అయితే మస్తు బీభత్సం ఉంది. బ- ఇగో మే చలి- బయట కూర్చున్న చలి. పొద్దుగాల అయితే మొత్తం ఫాగ్ పడుతుంది, మొత్తం ఒక ఏడు ఎనిమిది దాకా ఫాగ్ ఉంటుంది. నిన్న మొత్తము నైట్ నైట్ డ్యూటీ, నిన్న డ్యూటీ డ్యూటీ ఇవాళ డ్యూటీ ఆఫ్ ఉండే. పొద్దుగాల లేవ్వంగానే నేను ఫుడ్ పోదాం అనుకుంటే మొత్తం చల్ల చలి పెడుతుంది, బయటకు పోవడం అంతా ఉంది. కొంచెం జాగ్రత్త. ఫాగ్ ఉన్నప్పుడైతే దుబాయ్లో అలౌడ్, దుబాయ్లో బయటకు అలౌడ్ లేదు, ఆ, బండ్లు అలౌడ్ లేదు. సిగ్నల్ మీకు వస్తుంది. ఫాగ్ ఎప్పటిదాకా పోదో అప్పటిదాకా డ్రైవర్లు ఎవరు డ్రైవర్లు ఎవరు డ్రైవింగ్ చేయరాదు. అవి రూల్స్ అంటే గవర్నమెంట్ రూల్స్ ఇక్కడ. అట్లా నువ్వు ఏమైనా చేసినావనుకో కంపల్సరీ నీకు గవర్నమెంట్ ఫైన్ వేస్తా, నీకు ఫైన్ పడుతుంది. అర్థమైందా? మన ఫాగ్ ఉన్నప్పుడైతే మనము పోరాదు. డ్రైవర్లకు చెప్తున్నా జాగ్రత్త ఉండుర్రి, మంచి సేఫ్టీ మెయింటైన్ చేయరి. రూల్స్ రెగ్యులేషన్స్ మన దుబాయ్లో ఉన్నవారికి, డ్రైవర్ల అబుదాబిలో ఉన్నవారికి, ఇక్కడ ఉన్నవారికి కొంచెం మంచిగా సేఫ్టీగా ఉండరు. మన ఫ్యామిలీ కోసం వచ్చినాము. మన జ- జ్వరం వచ్చినా దగ్గు వచ్చినా మన చూసుకుంటే వాళ్ళకి ఇక్కడ ఎవరు ఉండరు. ఎందుకంటే మన ఫ్యామిలీని మనం చూసుకోవాలి, మన పిల్లల భార్య పిల్లలు మనం కాదని మనం వదిలిపెట్టుకొని ఇక్కడ మన జీవితాన్ని గడపడానికి మన అవసరాలు మన ఏదో ఇబ్బందుల గురించి మన దేశాలు వచ్చినాము. కొంచెం జాగ్రత్త ఉండుర్రి, గంతే నేను చెప్తున్నా. మీ మీ ఆరోగ్యాన్ని కాపాడుకొని మంచిగా ఉండుర్రి అని చెప్తున్నా. ఫుడ్ కూడా మంచిగా తీసుకోర్రి. నేను చెప్పేది ఇదే గంతే. మంచిగా ఉండుర్రి, మంచిగా జాకెట్ తీసుకో, ఒక జాకెట్ కొనుక్కోర్రి. స చలి పెడితే బయట చలి పెడుతుంది, కొంచెము చల్లగా ఈదర కూడా వస్తున్నాయి అప్పుడప్పుడు. ఇప్పుడైతే మీకు చెప్తున్నా మంచిగా అయితే మీరు ఆ, ఉండుర్రి. ఇప్పుడు మీకేందంటే ఇది నేను చెప్తున్నా అంటే కొంచెం మన అన్నదమ్ములు ఉంటారు ఎక్కువ దుబాయ్లో గల్ఫ్లో ఇంటికాడ ఉన్నవారు. ఏందైనా ఇక్కడ మనం ప్రోడక్ట్ ఉన్నాయి, ఇక్కడ మీకు స- చలి కపడా ఉన్నాయా, మీకు ఏమైనా తండి కపడ ఉంటే తీసుకోరు. ఇక్కడ ప్రోడక్ట్లు ఎన్ని పెట్టినా, ఐఫోన్ పెట్టినా అండ్ తండి కపడలు పెట్టినా కింద డిస్క్రిప్షన్లో మీరు ఏమనుకుంటే కొందరు దొరుకుతలేవు, మంచి మంచి దొరుకుతలేవు. ఈ మంచిగా ఉన్నాయన్న, మంచి ఇవి పదమూడు వందలు ఉన్నాయి, కొన్ని మంచి మంచివి ఉన్నాయి ఇలా ప్రోడక్ట్లు మీరు కొనుక్కోవచ్చు. మంచిగా ఉంది. ఇంటికాడ ఉన్నవారు, ఇంటికా గల్ఫ్లో ఉన్నవారు కూడా మన ఇంటికాడ వాళ్ళకి చెప్పచ్చు, కొనుక్కోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మంచి జాకెట్ ఉంటే మంచిగా ఉంటుంది. నేను పెట్టినా మీకు కావాలన్నా కొనుక్కోరు, లేకుంటే లేదు. మనకైతే ఆ, చెప్పుడు మన బాధ్యత. ఇంకా ఏం చెప్తుర్రు, ఏం సంగతి, ఎక్కడ ఎక్కడెక్కడ ఉన్నారో కొంచెం కామెంట్ చేయర్రి. మన అన్నదమ్ములు ఏడున్నారో ఎక్కడున్నారో కొంచెం కామెంట్ చేస్తే అర్థమవుతుంది ఏం విషయం అన్నట్లు, లేకుంటే అర్థం కాదని చెప్తున్నా. కామెంట్ లైక్ కొట్టుర్రి. ఇంకేం ఆ సంగతి, అంత బాగానా? ఇంకా చెప్పాలన్న అన్నదమ్ములు అంత బాగా. ఇవరకైతే తినలే, అన్నం తిని పోవాలి, ఇంకా టైం కాలే మనకు. టైమింగ్ ఉంటుంది, టైమింగ్ తోటి పోవాలి, టైమింగ్ పోయి అన్నం తినాలి, రావాలి బస్ కలాస్.
ఫుడ్ గరం గరం ఫుడ్ ఉంటుంది. ఫుడ్ తినాలి, ఏ ఫుడ్ అవసరం ఉంటుంది. చికెన్ అయినా మటన్ అయినా నీకు కర్రీ ఉంటుంది, దాల్ కర్రీ ఉంటుంది. అండ్ నాలుగైదు ఐదు పదిహేను ఐటమ్ ఉంటుంది. ఐటమ్ మన కంపెనీ ప్రొవైడ్ అన్నం పెడుతుంది, అన్ని పెడుతుంది. మనం పోయి తిని మంచిగా చేతి కడుక్కొని రావాలి అంతే. ఆ ప్లేట్ కడుగుడు ఉండదు. ప్లేట్ మన కంపెనీ, మా కంపెనీ అన్న ఫుడ్ పెడితే అన్ని పెడుతుంది. అర్థమైందా? అన్ని రకాలుగా ఉంటుంది మాకు. ఈ గరం కోట అయినా ఏ ఏదైనా అన్ని రకాలుగా మా కంపెనీ ప్రొవైడ్, ఏ సామాన్ అయినా ఏదైనా అన్ని మా కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. ఇక మేము ఇక మాకేం టెన్షన్ లేదు అంతగానం. జీతం కూడా టైంకి వస్తుంది. ఒకటి తారీఖు లోపు జీతం మాకు అందుబాటులో వస్తుంది. కొన్ని కంపెనీలు ఏంటి, సప్లై కంపెనీలు ఏం చేస్తాయంటే కంపెనీలకు జీతం సరిగ్గా రావు, ఆ టైమింగ్ ఉండదు దానికి. దానికి ఏ ఏ ఏ ఇవి ఉన్నాయి. కొన్ని కంపెనీలు ఉన్నాయి దుబాయ్లో, బాగా బాగా కంపెనీలు అటువంటి సప్లై కంపెనీలు ఉన్నాయి. పదిహేను తారీఖు పది తారీఖు వాళ్ళకి ఇష్టం ఉన్న జీతం అప్పుడు వేస్తారు. బాగా నేను చూస్తున్నా, బాగా మంది గుర్తున్నా ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళ గల్ఫ్ ఉన్న వాళ్ళకి సప్లై కంపెనీలకు రావద్దని చెప్తున్నా. మంచి కంపెనీలకు మంచి అత్త ఎందుకు చెప్పన్నా ఖర్చులు ఉండయి. పెద్ద కంపెనీలకు వచ్చినా ఖర్చు ఎక్కువ మీకు టూ మచ్గా ఉండయి. చిన్న కంపెనీలకు వచ్చినామనుకో వంట మనం వండుకోవాలి, టైంకు ఈ మార్కెట్కి పోవాలి, కూరగాయలు తెచ్చుకోవాలి, కడిగేయాలి, కూర వండుకోవాలి. ఆ చెమటతోటి అంతా ఆగమాగం, అంతా డ్యూటీకి పోయి అలసిపోయి వస్తాం మనము. ఆ డ్యూటీకి పోయి అలసిపోయి వస్తాం. ఆ కూర వండుడు, బీర వండుడు, పొద్దుగాల లే నాలుగు గంటలకు లేచి పో డ్యూటీకి పోవుడు, బస్సులో అంతా దిమాగ్ ఖరాబ్ ఉంటుంది. అర్థమైందా? అట్లా మన సిచ్యువేషన్ మనకు రావద్దని మంచి అంటే ఒకటే లొకేషన్ ఉండి ఒకటే మన డ్యూటీకి పోయి మన డ్యూటీకి వచ్చుడు అట్లుంటే మనకు బెటర్ ఉంటుంది. అర్థమైందా? అట్లా నేను నేను ఎప్పటి నుంచి చెప్తున్నా, ఏదున్నా మనకు అసొంటివి అని చూసుకోర్రి మంచిగా. మనకు ఖర్చు ఎక్కువ లేని చూసుకోర్రి. మనకేంటంటే ఒక సేవింగ్ ఖర్చులు బీవింగ్ ఖర్చులు మనకు ఎక్కువ లేని చూసుకోర్రి. మంచి తక్కువ ఖర్చులు ఉన్నవానికే మనం ప్రొవైడ్ చేయరు. అర్థమైందా? ఎక్కువ ఉండి ఎక్కువ ఖర్చులు పెట్టుకుంటా మనకు సా జీతం తక్కువ ఉన్నది అది ఉందని చెప్పకూర్రి. ఎందుకంటే మనము చాయిస్ చేసుకోగానే ఫస్ట్ చాయిస్ చేసుకోవాలి, మంచి కంపెనీనే ప్రిపేర్ చేసుకోవాలి. అర్థమైందా? మంచి కంపెనీ ప్రిపేర్ చేసుకున్న వాళ్ళకి మంచిగా ఉంటుంది. అర్థమైందా? ఇప్పుడైతే జాకెట్ వేసుకుని జాకెట్ వేసుకుని బయట కూర్చున్నాయి. ఇది మా గ్రౌండ్. గ్రౌండ్లో ఇక్కడ క్రికెట్ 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 మొత్తం ఆడతారు. ఇక మేము ఉన్నది అంటే ఇక్కడ పక్కన కార్వాన్లు ఉన్నాయి. ఈ కార్వాన్ల పక్కన ఇక్కడ మంచిగా రూములు మంచిగానే ఉంటాయి. రూమ్లో కూడా చూపించిన మొన్న రూమ్లో కూడా వీడియో తీసిన కదా. సో మేము రూమ్లో కూడా వీడియో తీస్తాం. బా మా బెడ్ మీద కూర్చొని వీడియోలో టైం పాస్ చేస్తారా. ఇక పది మంది మనకు లైవ్లో వస్తారు, వాళ్ళు మాట్లాడతారు, మంచి సపోర్ట్ ఇస్తారు. బాగా మంది నాకు సపోర్ట్ ఇస్తారు అన్న నేను ఏది మాట్లాడినా ఏది చేసినా అందరైతే నాకు లైక్ కొడతారు, కామెంట్ చేస్తారు. ఇవరకైతే మన లైవ్లనే మనకు దగ్గర దగ్గర మినిమం ఒక వెయ్యి సబ్స్క్రైబర్ దాకా వచ్చారు. మీకు అందరికీ చెప్తున్నా ఏంటంటే ఇంకా మనల్ని ఇంకా సపోర్ట్ చేస్తే మనకేందంటే మన గోల్ ఏంటంటే మనకు ఎక్కువ మనకు సబ్స్క్రైబర్ రావాలి, మనతో అందరు మాట్లాడాలి, అందట్లో మనం ఉండాలి, అందరితో హెల్పింగ్ వీడియోలు చేయాలి. హెల్పింగ్ తోటి పది మందికి మనం మనం ఒక సాయం చేసినామా ఇయ్యాల రాదు, అది రే రేపన్నా అది ఎట్లనో ఒక తీరంగా మనకు వస్తుంది హెల్పింగ్. అర్థమైందా? పోయినప్పుడు మనం ఏం తీసుకుపోము, వచ్చేటప్పుడు ఏం తీసుకురాము. మంచి ఉన్న రోజులు సంతోషంగా బా అన్నీ ఏది ఉన్నా ఆ ఉన్న ఉన్న రోజులే మంచిగా ఉండాలి. అర్థమైందా? ఉన్న రోజులు ఎవరితో లొల్లి పెట్టుకోవద్దు, ఎవరితో మాట్లాడడం అవసరం లేదు. మన పని ఏదో చేసుకోవాలి, మన జీవితంలో గడుపుకోవాలి తప్ప వాళ్ళతోటి వీళ్ళతోటి మనకు అవసరం లేదు. అర్థమైందా?
ఈ ఇప్పుడు ఇంకోటి ఇంకోటి ఏం చెప్తున్నా, ఇప్పుడు మన అన్నదమ్ములు ఉంటారు, అన్నదమ్ములు ఉంటారు, అక్కచెల్లెలు ఉంటారు, వాళ్ళతో మాకు సంబంధం లేదు. మన పని మనం చేసుకోవాలి, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఎక్కువ నేను ఎక్కువ ఇక్కడ గల్ఫ్లో ఉన్న వారికి ఏంటంటే గల్ఫ్ ఇటు సైడ్ గల్ఫ్లో మనం మనం అక్కడ వన్ లాక్ కట్టుకొని మన దేశం వస్తున్నాము. దేశం వచ్చినప్పుడు వాళ్ళు ఏంటంటే ఒక్కటే డిపెండ్ ఏంటంటే కొందరు డిపెండ్ పర్పమ్ నేను చెప్తున్నా, గల్ఫ్ దేశం రావడానికి ఎంతో కష్టపడతారు. ఎందుకంటే ఏంటంటే ఏజెంట్లు ఏం చేస్తారంటే ఏజెంట్లు ఒక లక్ష రూపాయలు కట్టేస్తారు, అదొక మిస్టేక్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే ఫ్రీ వీసాలు పడుతున్నాయి, ఫ్రీ వీసాలు పడితే చూస్తలేరు ఎవరు, తెలుసుకోర్రి ఎవరు పడుతుందా ఏం పడతలేదా తెలుసుకోర్రి. ఇప్పుడు పన్నెండు తారీఖు ఇంటర్వ్యూ ఉంది బొంబాయిలో, రూమ్ బాయ్ పన్నెండు వందల రూపాయల జీతం ఉంది, ఫ్రీ వీసా, అకామిడేషన్ అండ్ ఉంది. ఇది కంపెనీ ఎడెన్హెచ్ కంపెనీ ఉంది. ఇప్పుడు నీకు ఆల్రెడీ నీకు అక్కడ డిస్క్రిప్షన్లో నంబర్ పెడతా, ఫోన్ నెంబర్స్ పెడతా, మీరు వెళ్ళాలి పన్నెండు తారీఖు వెళ్ళుర్రి. మంచి అపార్ట్మెంట్ ఉంది, ఒక్క రూపాయి కూడా నీకు తీసుకోరు. ఫ్లైట్ టికెట్ బీటికెట్ మొత్తం వాళ్ళదే. ఇంటర్వ్యూ పాస్ కావాలి, ఎక్స్పీరియన్స్ చెప్పాలి, మేము ఈ పని చేసినాం, ఈ పని వస్తుంది. Room boy supervisor and waiter, head waiter మంచి మంచి జాబ్స్ ఉన్నాయి. ఇక్కడ ఆల్రెడీ నేను నా లైవ్లో ఉంటా చూడండి, ఫస్ట్ లైవ్లో పెట్టిన అలా ఉంటుంది, ఒకసారి గమనించుర్రి. మంచి సపోర్ట్ అయితే మీకు నేను మెచ్చు ఎప్పుడు అందరు ఎన్ని వీడియోలన్నా చెప్తున్నా, ఏదున్నా మన గల్ఫ్ అన్నలోకి ఇక్కడ దుబాయ్లో కూడా మంచి మంచి జాబ్స్ పడతాయి. ఇప్పుడు సపోజ్ ఒక కంపెనీ ఇక్కడ ఐదారు ఐదారు కంపెనీలు ఇక్కడ రోజు ఇంటర్వ్యూ అవుతాయి, అర్థమైందా? మంచి మీకు కంపెనీ నచ్చలేదు అనుకో షిఫ్ట్ గారి, అర్థమైందా? ఇప్పుడు కొన్ని కొన్ని కంపెనీలు ఏంటంటే రెండు నెలలు టైం పడుతుంది వీసా క్యాన్సిల్, మనం క్యాన్సిల్ పేపర్ ఇచ్చిన తర్వాత రెండు నెలలు ఆగమంటారు. కొన్ని కంపెనీలు నెల రోజులు టైం ఉంటుంది. ఒక నెల ముందు మనం రిజైన్ పేపర్ ఇవ్వాలి, మనకు ఆఫర్ లెటర్ తెచ్చుకున్న తర్వాత రిజైన్ ఇవ్వాలి, ఎవరి దాకా రిజైన్ ఇవ్వకూడదు. ఎందుకంటే ఈ కంపెనీలు దొరకదు, ఆ కంపెనీలు దొరకదు. ఏదున్నా ఒకటే కంపెనీలో మనము పనిచేస్తున్నాము, ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుంది, జీతం ఇంప్రూవ్ కాలే, ఆ జీ ఆ పొజిషన్కు జీతం ఇంప్రూవ్ కాలే, వేరే కంపెనీ ట్రై చేయరు. ఎందుకంటే ఆ కంపెనీ ఎందుకు ట్రై చేయమంటున్నంటే ఆ జీతం చూడుర్రి, ఆ జీతం చూడుర్రి, మంచి ఫెసిలిటీ చూడుర్రి, అన్ని చూసిన తర్వాత ట్రై చేయరు. బాగా మంది చెప్తున్నారు దుబాయ్లో ఉన్న వారికి, అబుదాబిలో ఉన్న వారికి మంచి మంచి జాబ్స్ పడుతున్నాయి, ట్రై చేయరు. ట్రై చేయండి అని ఏది మనకు సాధ్యం కాదు, అర్థమైందా? నేను మరీ మరీ చెప్తున్నా, జాబ్స్ దొరుకుతాయి, మనము కష్టపడాలి. జాబు రావాలంటే మనం ఇంట్లో కూర్చుంటే జాబు రాదు, రూమ్లో కూర్చున్న జాబ్ రాదు. పోయి మనం ట్రై చేయాలి, సీవీ పట్టు సీవీ తయారు చేసుకోవాలి, మన ఏమేమి డీటెయిల్స్ అవన్నీ సీవీలో బనాయించాలి, రైట్. మనకు చేసిన తర్వాత ఏంటంటే ఇక్కడ ఇంకో మనకు ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మీకు వాళ్ళు ఒక ఒకటి అడుగుతారు, మీకు పోలీస్ క్లియరెన్స్ క్లియర్ చేసుకోవాలి. పోలీస్ క్లియరెన్స్కు మూడు వందల ధరములు అవుతాయి. ఆ మూడు వందల ధరములు మనం ఆన్లైన్ తీసుకోవాలి. ఆన్లైన్ తీసుకున్న తర్వాత వాళ్ళు అడుగుతారు, ఎందుకు అడిగితే మీకు ఏమన్నా మీద ఇక్కడ కేసులు ఉన్నాయా ఏమున్నాయా అన్న డీటెయిల్స్ అంటే దానికి ప్రకారం అన్నట్టు, అంటే ప్రొజువల్ అన్నట్టు, ఇది ఒక ప్రొజువల్, అది ఫాలో కావాలి. అది ఫాలో అయిన తర్వాత వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు వీసా ప్రాసెస్ చేస్తారు. వీసా ప్రాసెస్ చేసిన తర్వాత ఆ కంపెనీకి నువ్వు ఎప్పుడు పోతావో ఆ కంపెనీకు బేసిక్ శాలరీ ఇస్తుంది నీకు, తిండి బిండి ఎప్పుడు నువ్వు లొకేషన్ పోయేదాకా బేసిక్ శాలరీ చాలా అవుతుంది.
అన్ని కంపెనీలు ఇప్పుడు మొత్తం ఇప్పుడు యూఏఈలో ఎన్ని కంపెనీలు ఉన్నాయో అన్ని కంపెనీలు బేసిక్ సాలరీ పక్కా ఇస్తాయి. నువ్వు కూర్చుండబెట్టి నువ్వు ఎన్ని రోజులు ఉంటావో అన్ని రోజులు జాబ్ దొరికేదాకానే ఆ కంపెనీలు ఇస్తాయి. ఇప్పుడు రెండు ఇక్కడ మూడు మూడు అబుదాబిలో ఒకటి ఎడ్ఎన్హెచ్ కంపెనీ, ఒక ఎన్సిటిహెచ్ కంపెనీ, ఇట్లా కంపెనీలు బాగున్నాయి ఇక్కడ. మంచి మంచి పెద్ద పెద్ద కంపెనీలు అంటే హోటల్ మేనేజ్మెంటు, క్యాటరింగ్ కంపెనీలు ఎన్నో ఇలా ఉన్నాయి ఇక్కడ. ఏ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అర్థమైందా? ఎందుకు అంటే ఇక్కడ ఫెసిలిటీ అన్ని అన్ని ఫెసిలిటీ ఉన్నాయి, అన్ని రకాలుగా ఉన్నాయని ఇక్కడ ఉన్నాయి ఇక్కడ. అర్థమైందా? ఇప్పుడు కొన్ని కొన్ని కంపెనీలకు ఎట్లా ఉంటుందంటే కొన్ని కంపెనీలకు కొన్ని వేరే ఉంటుంది, కొన్ని కంపెనీలకు అలా అంటే వేరే వేరేగా ఉంటుంది. అర్థమైందా? ఇప్పుడు ఎన్నో అన్ని జాబ్స్ ఉన్నాయి ఇక్కడ, లేని జాబ్స్ అనేవి లేవు ఇక్కడ. రోజు ఇంటర్వ్యూలు ఉంటాయి, రోజు ప్రతి వారము ఇంటర్వ్యూ పడితే ప్రతి వారంలో మంచి మంచి బేసాలు ఉంటాయి, మంచి మంచి సాలరీలు ఉంటాయి. మెయిన్ ఇంపార్టెంట్ కా ఎయిర్పోర్ట్లో ఎయిర్పోర్ట్లో పని ఉంటాయి, ఎయిర్పోర్ట్లో జీ జీతాలు దొరుకుతాయి. కొన్ని ఎయిర్పోర్ట్లో అంటే ఎయిర్పోర్ట్లో పని చేసిన వాళ్ళకైతే ఎట్లుంటుంది అంటే వాళ్ళకు ఫోర్టీన్ పన్నెండు గంటలు పది పన్నెండు గంటలు డ్యూటీ ఉంటుంది. ఓవర్ టైం కూడా దొరుకుతాయి వాళ్ళకు, రూ కొన్ని టిప్పులు దొరుకుతాయి. అట్లా అన్ని అన్ని రకాలుగా అయితే అనేబుల్ ఉన్నది. దోస్త్ దోస్త్ కమ్ కమ్ కమింగ్. మా గాడు వాడు వస్తాడు, ఒక డ్రైవర్ గాడు హిందీ ఇంగ్లీష్లో మాట్లాడుతాడు, అందరూ మాట్లాడదు ఏమంటాడు. క్యా హువా wifi is money pay money pay class
हाँ
ten Tariq is not ten Tariq is timing ten Tariq బాదిన్ extra ten ten dirham extra
हाँ हाँ
no pay ten dirham extra money coming.
हाँ
Okay okay లాజమ్.
हाँ हाँ
A this one is no is too much too much coming.
Too much
No no cut kar no it's running running coming going all down no down mushkil బాదిన్.
Running, go to running.
लाजिम
Running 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 good running no ज़्यादा chicken eating no chicken eating two time the what time one time
Water, water. Ambi, Ambi. Working water.
हाँ see same same ऐसा same same है।
same same this one same same
Drama नहीं करने का, ड्रामा नहीं करने का, समझा? ड्रामा ड्रामा नहीं करने
drama this this drama too much drama this one friend friend is drama this one.
drama नहीं करने।
అంటే నాకు ఇంగ్లీష్ రా అంత అంత ఇంగ్లీష్ రాదు, కొంచెం కొంచెం ఇంగ్లీష్ వస్తుంది. మా అంటే ఆయనకి పొట్ట ముంగట బాగుంది, అంటే ఆడు ఎనభై తొంభై కిలోలు ఉన్నాడు, ఆయనకి పొట్ట బాగుంది. అని ఏమన్నా అది తక్కువ చేయరా, కొంచెం రన్నింగ్ చెయ్యు, ఆ ఫుడ్ ఒక టూ టైంలో రెండు రెండు నైట్ పూట తీసుకోకు ఫుడ్, పొద్దున కొంచెం తక్కువ చేసని చెప్తున్నా. అంటే ఆడు దోస్త్ గాడు అన్నట్టు. ఇక్కడ నేను ఈడ ఫస్ట్ క్యాంప్లో ఉన్న ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఉన్నా, ఫోర్ త్రీ ఇయర్స్లో ఇక్కడ అందరు పరిచయం మనకు, మన వీడియోస్ చూస్తారు, మనకు సపోర్ట్ చేస్తారు. ఇక్కడ అన్ని రకాలుగా మనకు ఏది ఏమైనా ప్రాబ్లం వస్తే మనకేమైనా డబ్బులు అవసరం ఉన్నా, ఏది అవసరం ఉన్నా మనకు సాయం చేస్తారు ఎంతోమంది. అంటే ఇక్కడ నేను ఉండబట్టి దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ అన్ని రకాలుగా నేను ఉంటా. ఇక్కడ ఎంతోమంది మనకు భాస్కర్ అన్న ఏం చేస్తున్నావు, అంత బాగేనా అని ఎంతోమంది అంటారు. హాయ్ అన్న, హాయ్, ఏం సంగతి, అంత బాగేనా? చెప్పాలన్నా అంత బాగా. ఏ ఎట్లుంది దుబాయ్లో, ఎలా చలి చలి ఎట్లా స్టార్టింగ్ అయింది? ఏం సాదన్న, రాజన్న నమస్తే నమస్తే నమస్తే. చెప్పాలన్నా అంత బాగా. ఎవరికైతే బయట కూర్చున్నానా, బయట కూర్చున్నా ఇక్కడనే. ఇంకొంచెం అయితే తినబోతిగా. అన్నం తినలే అన్న ఇంకా, అన్నం ఫుడ్ కంపెనీ ఫుడ్ కదా, ఇప్పుడు తినబోతిగా. మా వెయిటింగ్ చేస్తున్నా, టైం కాలే, టైం అయితే వెళ్తా, ఇంకా టైం కాలే. ఇక ఇప్పుడైతే బయట బయట కూర్చుండి ఇక్కడ వీడియో చేస్తుంది. ఇక ఇక్కడ చలి తక్కువ, కొంచెం చలి తక్కువనే ఉంది, బాగా అంతగానం లేదు. బయట సిటీ ఉంటుంది చూసిన, సిటీలో కొంచెం తా ఎక్కడ సిటీస్ గట్రా అన్ని బారు చుట్టుపక్కల అన్నీ ఉంటాయి చూసినా కదా, అది వేరే ఉంటుంది, ఇది వేరే ఉంటుంది. ఇప్పుడైతే తక్కువనే ఉంది కొంచెం. ఇప్పుడైతే బెటరే. మనకి ఇక్కడ మన లొకేషన్లో అయితే ఇట్లా ఉంటుంది, మన లొకేషన్ సైడ్లో ఉన్నది. మొన్న రీసెంట్గా వచ్చిన ఇంటికి వచ్చిన కొన్ని మా చుట్టి వచ్చిన, మళ్ళీ ఇట్లా జల్లి వచ్చిన మళ్ళీ మనకు చుట్టి ఇచ్చిండు, నలభై ఐదు రోజులు చుట్టి ఇచ్చిండు. రెండు నెలలు అనుకో, రెండు నెలలు చుట్టి ఇచ్చిర్రు. రెండు నెలలు చుట్టిస్తే మన కంపెనీ టికెట్ మన అన్నీ అయినాయి. వస్తే మనకు అవన్నీ మనము వచ్చి మన చుట్టి వచ్చి మళ్ళీ వచ్చేసినాం. మన ఫ్రెండ్ అయ్యి ఇంటికాడ కొంచెం చిన్న చిన్న ఇష్యూలు ఉంటే అవన్నీ క్లోజ్ చేసి మళ్ళీ వెంటనే మళ్ళీ వచ్చేసిన. మనకు కంపెనీ ప్రొవైడ్ అవుతుంది వన్ ఇయర్ వన్ ఇయర్ చుట్టి వస్తాం పోతాం. వన్ ఇయర్కు మనకు పన్ పదకొండు నెలలకు మనకు చుట్టి నెల చుట్టి ఉంటుంది. నెల చుట్టి కంపెనీ టికెట్ ఇస్తుంది, అప్ అండ్ డౌన్ టికెట్. ఆ టికెట్ ప్రకారమే మనం వచ్చుడు దేశం. మళ్ళీ మా కంపెనీ ఇస్తుంది, మా కంపెనీ టికెట్ అన్నీ మాయే. ఒక్క రూపాయి మనది, ఒక రూపాయి ఖర్చు ఉండదు మనము. అర్థమైందా? బేసిక్ సాలరీ నీకు పోగా నీ అకౌంట్లో పడుతుంది, నీ అకౌంట్లో ఇలా రెండు మూడు రోజులు పోతున్నావా అకౌంట్లో నీ పైసలు పడతాయి, నీ పైసలు పడతాయి, నీకు టికెట్ టికెట్ ఇస్తారు, పాస్పోర్ట్ ఇస్తారు. తర్వాత నువ్వు పోవుడు అవుతుంది. ఇట్లా మాకు మేమున్న కంపెనీలో నడుస్తుంది. ఈ కంపెనీలో మాకు ఎప్పుడైనా సాలరీ ట్వంటీ ఎయిట్ పోదు. మళ్ళీ ఎక్కువ మళ్ళీ రోజులు ఎక్కువ ఎక్కువ టైం మనకు టైం పట్టదు. మళ్ళీ ఏ ఒక్క రూపాయి మనకు మా కంపెనీ రూపాయి ఒక్క రూపాయి తీసుకోదు మా దగ్గరికి వెళ్ళి. ఎంత నువ్వు పని చేస్తావు అంత పైసలు వస్తాయి. నువ్వు ఎన్ని ఎన్ని రోజులు చుట్టి పోతున్నావు అన్ని రోజులు పైసలు వస్తాయి. మళ్ళీ నీకు మనము ఎన్ని రోజులు ఎక్స్పెన్స్ ఇక్కడ చేస్తున్నామో ఐదు మన మనం ఇక్కడ మన పైసలు ఇక్కడ ఉంటాయి మన కంపెనీ మీద, అవన్నీ మనకు క్యాన్సల్ పోతుంది చూసినావా, మనకు క్యాన్సల్ పోతే అవన్నీ పైసలు మనకు వస్తాయి. ఆడ ఎన్ని పైసలు ఉన్నాయి మన కంపెనీలో, ఎన్ని మంది ఉన్నాయో అవన్నీ మన కంపెనీ పోంగా ఇస్తుంది, అన్నీ ప్రొవైడ్ చేస్తుంది. ఏం మనం ఏమేమి ఏంది అన్నట్టు మొత్తం ప్రొవైడ్ చేసుకుంటా మనకి ఇచ్చేస్తుంది. అర్థమైందా? ఇది మన మేము చేసే కంపెనీలో. ఇప్పుడు కొన్ని కంపెనీలు ఉంటాయి కదా, పా పాత కంపెనీ, ఇప్పుడు ఏంటి సప్లై కంపెనీలు, అలా ఏమి ఉండదు అక్కడ, ఏమి ఇయ్యదు అవి. అవన్నీ మనమే అవన్నీ ప్రొవైడ్ చేయాలి, అవన్నీ మనం చేయాలి, ఇట్లా అట్లా ఇవి ఉంటుంది అన్ని అంతే తప్ప ఇంతగానము ఈజీగా ఉండదు. అర్థమైందా? కొన్ని రకాలుగా కొన్ని కొన్ని కంపెనీలు మంచిగా ఉంటాయి, కొన్ని కంపెనీలు మంచిగా ఉంటాయి, కొన్ని కంపెనీల వేరే వేరే ఉంటుంది. అన్నీ ఒక తీరు ఉండే అన్న.
అన్నీ ఇంతే. ఇంకా ఏం ఏం సంగతి, మీకు ఎలా నడుస్తుంది? ఏంది చలి ఎట్లా ఎక్కువ ఉందా? ఇక్కడైతే మా మీడియం ఉంది. ఇప్పుడైతే కొంచెం పొద్దున కొంచెం చలి కొంచెం ఎక్కువ పెడుతుంది, ఎక్కువ కొంచెం ఉంటుంది అని అన్ని రకాలుగా యూజ్ అవుతుంది. అర్థమైందా? ఇక ఏమైతే చలికాలం ఇక కొంచెం కప్పడ వేసుకొని మంచిగా చలి వేసుకొని మంచిగా ఇది మొత్తం కప్పుకోవాలి. చల్ల చలి ఇదర పడుతుంది. ఇప్పుడే చాయ్ ఏ ఇంతకుముందు ఛాయ్ తాగినా కదా, కొంచెం ఛాయ్ తాగా కొంచెం పైన తింటాను. ఇక్కడ కూర్చుండి వెయిట్ చేస్తున్నా. అట్లా అట్లా ఇంకో చూ చూడాలి ఇంకా అంత బాగానా చెప్పుర్రి, ఇంకంత బాగే అంత మంచిదే. ఇంకా బయట కూర్చోవాలి, ఇంకా తినబోతున్నా. తిన్నాక మళ్ళీ మీకు మెసేజ్ లైవ్లో ఉంటానని కోరుతున్నా. మన jadiBhaskar ఎప్పుడు ఫాలో చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టుర్రి, కామెంట్ చేయర్రి. కామెంట్ చేస్తే మంచి మంచి వీడియోస్ పెట్టడానికి అయితే రెడీ ఉంటా. ఎప్పుడు మీరు కామెంట్ చేసినా నేను ఉంటా. కామెంట్ వీడియో కింద పెట్టుర్రి. మీరు ఇక్కడ ఐఫోన్ మీకు కావాలనుకుంటే, ఏం డ్రెస్సులు కావాలనుకుంటే ఇక్కడ మన వీళ్ళు ఉన్నాయి. ఐఫోన్ సిక్స్టీన్ ఉంది, ఐఫోన్ ప్రో ఉంది, అన్నీ ఇక్కడ నేను పెట్టిన ప్రోడక్ట్లా. ఈ ప్రోడక్ట్ అయితే మీరు చూడర్రి, ఈ ప్రోడక్ట్ మంచిగా ఉన్నాయి. అర్థమైందా? మీకు కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోర్రి. మీషో మీషో అది డైరెక్ట్ ఫ్లిప్కార్ట్కి అయిపోతుంది. ఫ్లిప్కార్ట్లో నువ్వు ఆర్డర్ చేసుకోవచ్చు, మంచి అవైలబుల్ ఉంది. లైక్ కొట్టుండి, షేర్ కొట్టుండి, కామెంట్ కొట్టుర్రి. jadiBhaskar YouTube channel.